ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
హరి ఓం. తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. అస్మద్గురుభ్యో నమః. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమతే రామానుజాయ నమః. ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున అందరికీ నా నమస్సుమాంజలు అర్పిస్తున్నాను. వేదిక ముందు వేంచేసినటువంటి మీ అందరికీ కూడా నమస్సుమాంజలు అర్పిస్తూ, ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి పెద్దల గురించి ఒక మాట చెప్పకుండా ముందుకు పోతే బాగుండదు. ఈ సమావేశం చే ఏర్పాటు చేసి ఇక్కడ మనమందరం ఈ విధంగా కూర్చొని ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చర్చించుకోవడం కోసం, ఒక నిర్ణయం తీసుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ సభను ఏర్పాటు చేసినటువంటి వారు మా భీష్మ పితామహులు కూర్చున్నటువంటి రమణమూర్తి గారు. వారి గురించి నిజంగా ఏం చెప్పాలో నాకు స్వల్ప పరిచయమే. అందులో అందులో ఒకటి చెప్పాం, అంటే ఏదో సందర్భవశాత్తు కలిసి తర్వాత ఒక సమావేశంలో మాట్లాడినటువంటి చిన్న విషయానికి వారు అర్థం చూసి, అబ్బబ్బో మీరు మీరు ఎంత గొప్పవారండి, మీరు ఎంత చాలా విషయం అని మీ నుంచి ఎంతో నేర్చుకోవాలి నేను అని చెప్పన్నారు. నేను ఆశ్చర్యపోయాను. ఏమిటయ్యా, వ్యాస మహర్షి అంతటి మహానుభావుడు వేదాలన్నింటి కూడా విభజించి, వేద విభజన చేసి, వేద శాఖలు ఉంచి, ఉపనిషత్తులు వాటికి అర్థం రాసి, బ్రహ్మసూత్రాలు రచించి, తర్వాత పురాణములు రచించినటువంటి మహానుభావుడు మనందరికీ భారతీయ వేదాంత వైదిక దర్శనం అంటే ఏమిటో, దాని తాత్పర్యం ఏమిటో మన ముందు తేట తెల్లం చేసినటువంటి మహానుభావుడు వ్యాస మహర్షి అంతటివాడు నాకేమీ తెలియటం లేదు, మీరు చాలా గొప్పవాళ్ళు అని చెప్పని మనం ఉందంటే ఎలా ఉంటుంది, అలాగా అనిపించింది. నిజం అది. ఆ విషయంలో సరే వారు ఎంత చెప్పినా మా నైత్యానుసంధానం కొద్దీ మేము ఆ విధంగా అనుకున్నా వారు మరింత మరింత నైత్యానుసంధానాన్ని దిగి, కాదు కాదు స్వామి మీ నుంచే మేము నేర్చుకోవాల్సింది అన్నారు. ఇక్కడ చూడండి, ఈ సభ ఏర్పాటు చేసినప్పుడు ఉదయం పూట మనం మార్నింగ్ సభలో చూశాము, వేదవేత్తలైనటువంటి మహానుభావులు, వేద పండితులు అన్నారు. వేదం ఎందుకండి, వేదం లేకపోతే ముంచుకుపోయింది ఏమిటి కనుక ఉన్నదా? ఎవరన్నా వేదంలో అన్నీ ఉన్నాయట అని కొందరు, తర్వాత వేదంలో ఏముంది లేదు అనేటువంటి వాళ్ళు కొందరు, చాలామంది ఉన్నారు కదా. మరి వేదం ఏమిటి అని చెప్పి అన్నారు. వేదం ఇక్కడ చెప్పినటువంటిది సరే అది ఏదైనా కావచ్చు, కానీ అపౌరుషేయం వేదం అని చెప్పని ఒక శాస్త్రం. అపౌరుషేయం అంటే మా స్వామివారు కూడా చెప్పారు, ఏమిటంటే అపౌరుషేయం అంటే అర్థం ఏమిటి, దానికి ఒక రచయిత ఒకటి పట్టుకుని కూర్చొని రాసినటువంటిది కాదు అని చెప్పాను. మరి వేదం ఎలా వచ్చింది? బ్రహ్మ యొక్క వేద నిశ్వసితం ఇత వేద అని చెప్పని, అంటే పరబ్రహ్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసములే వేదములు, బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. కాబట్టి అటువంటి వేదములను, వేద మంత్రాల్ని, ఆ వేద విజ్ఞానాన్ని దర్శించినటువంటి వాళ్ళు మంత్రద్రష్టలు మాత్రమే ఋషీశ్వరులు. వాళ్ళు కేవలం వాళ్ళు రాసినటువంటిది కాదు, వాళ్ళు ఆ బ్రహ్మగారి నుంచి వచ్చిన పరబ్రహ్మ నుంచి, అపౌరుషేయం అంటే పరబ్రహ్మ నుంచి వచ్చిన, పరబ్రహ్మ నుంచి వచ్చినటువంటిది అని కూడా అనడానికి వీల్లేదు. బ్రహ్మ ఎంత ఆది ఆ మధ్య అంతము లేనటువంటి వాడు, అదేవిధంగా ఈ వేదం కూడా అనాది. వేదం అనేటువంటిది ఫలానా వ్యక్తి నుంచి వచ్చిందని చెప్పడానికి వీల్లేదని చెబుతూ, అలాగే పరబ్రహ్మ నుంచి, పరబ్రహ్మ ఏ విధంగా ఆది ఆ మధ్య అంతము లేనటువంటి వాడో, వేదం కూడా అదే విధంగా ఆది అంత ఆది మధ్య అంతములు లేకుండా ఆయన నుంచే స్వయంగా వచ్చినటువంటి సనాతనుడైనటువంటి పరబ్రహ్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసములుగా నిశ్వసితములుగా చెప్పినటువంటి ఉత్తమమైనటువంటి వేద విజ్ఞానం కదా. దాన్ని ఎవరైతే వేద వేద్యుడైనటువంటి ఆ పరబ్రహ్మ తత్వాన్ని సంపూర్ణంగా జీర్ణించుకొని సాక్షాత్కారం చేసుకున్నటువంటి మహానుభావులు ఎవరైతే ఉన్నారో వారినే ఋషీశ్వరులు అంటారు. అటువంటి వాళ్ళు దర్శించారు. ఏం దర్శించారు? దీన్ని ఏదో వారు కూర్చుకొని కొత్తగా ఏర్పాటు చేసింది ఒకటి కాదు, అందుకోసమే ఇది అపౌరుషేయం అన్నారు. కాబట్టి అటువంటి వేదములు ఎన్నున్నాయి? అనంతావై వేదాహ, అనంతమైనటువంటి వేద రాశి. ఇప్పుడు ఉన్నటువంటి చాలా తక్కువ, మనకు దక్కిందే చాలా తక్కువ. ఆ దక్కిన దాంట్లో కూడా ఎంతో లుప్తమైపోయినటువంటిదే భాగం ఉన్నది. అటువంటి వేద రాశినంతటి కూడా వ్యాస మహర్షి చక్కగా విభజించి నాలుగు వేదములుగా విభజించినటువంటి వారు యజు, సామ, అథర్వ వేదములుగా నాలుగు వేదములుగా విభజించాడు. బాగానే ఉంది. ఆ వేదముల యొక్క చెప్పబడినటువంటి అర్థము, అంతరార్థము, దాని యొక్క వివేచన మరి ఎట్లా ఎవరికి అర్థం కావాలి? వేదంలో ఒక్క అక్షరం కూడా తీసివేయడానికి దీనికి నీకు నీకు అనిపించినంత మాత్రం చేత దాన్ని మార్చడానికి వీలు లేకుండా ఉంది. అటువంటి ఆ విపులమైన వేదరాశి ఒక్కడు ఎలా అధ్యయనం చేస్తాడు? ఏ ఒక్కడు కూడా ఎవడు కూడా అధ్యయనం చేయలేడు ఆ విధంగా. కాబట్టి చేయలేడు అని చెప్పని దాన్ని విభజించాడు. నాలుగు భాగములుగా దాన్ని విభజించి ఆ భాగముల లోపట ఆ వేద శాఖల్ని ఎవరెవరు ఏ శాఖ అధ్యయనం చేయాలి అని చెప్పని చెప్పి వేదవేత్తలకు దాన్ని అనుగ్రహించినాడు. కాబట్టి ఆ ఆయా శాఖల లోపట వారు ఆ తమకు సంబంధించినటువంటి ఆ శాఖను సంపూర్ణంగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా వేద విభజన చేశాడు. వేద విభజన చేసి మళ్ళీ వేదములలో చెప్పబడిన అంత అర్థము, ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి అంతరార్థము వీళ్ళ సరిగ్గా గోచరించదు. కాబట్టి ఎవరికి తోచినట్టు ఏ విధంగా అర్థం చేసుకుంటారో అని చెప్పని బ్రహ్మసూత్రములు, బ్రహ్మమును గురించి చెప్పేటువంటి ఆ వేద సూత్రాలన్నింటినీ కూడా బ్రహ్మసూత్రముల పేరట ఆయన అధికరించాడు. సూత్ర రూపం లోపట ఆ వేద విజ్ఞానం అంతా కూడా బ్రహ్మసూత్రముల లోపట మనకు అందించాడు. ఆ బ్రహ్మసూత్రములు కానీ ఎవరికి అర్థమయ్యాయి? ఉపనిషత్తులు ఎవరికి అర్థమయ్యాయి? వేదం ఎవరికి అర్థమైంది? ఈ విధంగా ఎంత అధ్యయనం చేసినా దాంట్లో అర్థం కాదని చెప్ప విధానం కొద్దీ వేదోపబృంహణములు, వేదములు, ఇతిహాసములు, పురాణములు అంటారు. అటువంటి ఇతిహాస పురాణములు వచ్చాయి. ఇతిహాసం అయిన ఏమిటి? రామాయణం, తర్వాత మహాభారతం, ఈ రెండు ఇతిహాసములు అంటారు. ఈ ఇతిహాసములు అంటే ఇతిహాసములలో చెప్పబడినటువంటి ఏమిది? ఆ వేదంలో చెప్పబడినటువంటిదే, ఆ ఉపనిషత్తులలో చెప్పబడినటువంటిదే, ఆయా ఆ వేదోపనిషత్తులో చెప్పబడిన బ్రహ్మసూత్రాల్లో చెప్పినటువంటి విషయమే ఆ ఆ యొక్క వేదములో ఇతిహాసముల లోపట, అంటే రామాయణం, మహాభారతం, ఈ రెండు గ్రంథ ఇతిహాసముల రూపం లోపల మనకు అందించే ప్రయత్నం చేశాడు. అలానైనా మనం అర్థం చేసుకున్నామా? మనకెంత జ్ఞానం ఉంది రామాయణం ఎరుగు. ఇవాళ రాముడు అంటే ఎవరు అని చెప్పాలంటే ఏమో నాకు తెలియదని పోయి అనేటువంటి భారతీయులు ఉన్నారు. కాబట్టి కాబట్టి రాముడు అంటే తెలియదు, రామాయణంలో అంతరార్థం తెలియదు, వారి యొక్క విషయం తెలియదు, వారి యొక్క విషయమే తెలియదు. అట్లా ఉన్నది. రామాయణం తెలియదు, మహాభారతం తెలియదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో బట అయ్యో వీళ్ళు తెలుసుకోలేకపోతున్నారే అని చెప్పని ఇంకా ఏం చేశారంటే పురాణములు, అష్టాదశ మహాపురాణములు కూడా వారు అనుగ్రహించి ఉన్నారు. ఆ వేదోప బ్రహ్మణముల చేత వేదము యొక్క అర్థం, ఉపనిషత్తు యొక్క అర్థం ఎట్లా చేయాలి అంటే వేదోప బ్రహ్మణములు అంటే ఇతిహాస పురాణముల యొక్క అధ్యయనం చేసి వాటిలో సారభూతమైన విషయం ఏదో తెలుసుకొని అప్పుడు వేదార్థాన్ని నిర్ణయించాలి అని చెప్పని చెప్పారు. కాబట్టి ఆ విధంగా ఇంత వ్యవస్థ ఉన్నదే మరి దీనికి అటువంటి వేదాలను మనం ఎంత పేర్లు చెప్పుకోవడానికైనా అవకాశం లేదు. అటువంటి దానికి జీవితాన్ని వెచ్చించి వేదాలు అధ్యయనం చేసి దానికోసమే ప్రయత్నం చేసినటువంటి మహాపండితోత్తములు ఆ వర్గం అయితే ఉందో ఆ వర్గాన్నంతా తెప్పించి ఇక్కడ మన ముందుంచి మనకు ఈ వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి వారు మహా మా వ్యాస మునీంద్రుని స్థానంలో ఉండేటువంటి మా రమణమూర్తి అని చెప్పంటున్నాం. ఇంకొక రహస్యం చెప్తాను. కాబట్టి ఈ మాత్రం ఏర్పాటు చేయడం మాత్రమే కాదు, ఆ వేదం పఠిస్తారు కానీ వేదాన్ని ఉచ్చరిస్తున్నారు, వేదం నాదం వినిపించారు కదా పండితులంతా. ఏది వేదార్థం చెప్పమనండి, వారు చెప్పినటువంటి ఆ మంత్రాలకు మాకు తెలియదండి అంటారు. జ్ఞాపకం ఉందా? కాబట్టి వేదం కేవలం వాళ్ళకు చదవడం వరకే. కాబట్టి దాని వేదార్థం తెలియదే, దాని యొక్క చెప్పిన మంత్రానికి అర్థం ఏం చేయలే. ఫలానా సూక్తం చదువు అంటే ఫలానా సూక్తం చదివి వినిపించారు, కానీ ఆ సూక్తానికి మరి ఏమర్థమయ్యా? సాధారణ అర్థం కాదు, అందులో చెప్పినటువంటి విశేషార్థం ఏమున్నది అంటే, అయ్యో మా గురువు గారు మాకు నేర్పారు. అవును నిజమే, వాళ్ళ గురువు గారు వాళ్ళకి అంతవరకే, శబ్దం వరకే వారికి నేర్పారు. వారు వచ్చి ఇక్కడ నాదం చేశారు, వారు చెప్పినటువంటి ఏ సూక్తం ఏదో అది ఇది అది చెప్పిన కొద్దీ వారు జ్ఞానం చేశారు దానిలో సూక్తం. కాబట్టి ఆ అర్థాన్ని కూడా మా రమణమూర్తి గారు ఏం చేశారంటే, మరి ఏ తనకే తెలియకుండా ఫలానా సూక్తం చదవండి, ఫలానా అర్థం చదవండి అన్నవారు కాదు. వారు వేదాలు ఉపనిషత్తులు వారికి సంబంధించినంత వరకు ఏదేది చదవాలో అవన్నీ కూడా బాగా ఆపోసన చుట్టి సా సాంగోపాంగంగా వాటిని అన్నింటి కూడా చూసి వాటిని అధికరించి అందులో ఉండేటువంటి తత్వాన్ని తాను అర్థం చేసుకొని తాను ఆచరించినటువంటి వ్యక్తి అందులో ఇది లేదు ఇది ఉన్నది అనే విషయం వారు స్పష్టంగా తెలుసుకున్నారు. ఏది ఉన్నది ఏది లేదు నీకు తెలియదు నాకు తెలియదు కదా, మరి వారేం తెలుసుకున్నారు కొత్తగా అని చెప్పంటే ఏది ఉన్నది అయ్యా నువ్వు చెప్పేటువంటి ఇప్పుడు చూపిస్తున్నటువంటి ప్రత్యక్షంగా ప్రతి అణు అణువున మనం చూపిస్తున్నటువంటి ఈ విద్వేషము, అసమానత్వము, పగ, ఈర్ష్య, అసూయలు ఇందులో లేవు.
నువ్వు చూసినటువంటి పరమాత్మ యొక్క విభేదాలు కూడా ఇన్ని లేవు ఇందులో. ఏ చెప్పారు కదా, ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఒకే పరమాత్మను నానారకములుగా చెబుతున్నారు. కానీ ఉన్నది ఒక్కటే పరమాత్మ, ఆ ఒక్కటే ఆధారము. ఇన్ని రూపాలు కూర్చుకొని చస్తున్నారు ఎందుకు? నీ దేవుడు నా దేవుడు, నీ మతము నా మతము, నీది వేరు నాది. నేను అందుకోసం ఒక ఒక సందర్భంలో ఒక చెప్పాము, నీ అభిమతం మంచిదైతే అన్ని మతాలు మంచివే. నీ అభిమతం వచ్చే నీ హృదయం మంచిది కావాలి. నీ హృదయం తెరిచి నీ హృదయగతమైనటువంటి అంతరాత్మ అయినటువంటి అంతరాత్మకు అంతఃప్రవిష్టుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుని, ఆ భగవంతుణ్ణి, అంతర్యామిని, విశ్వాంతర్యామి అయినటువంటి విశ్వవ్యాపకుడైనటువంటి ఆ మహావిష్ణువును దర్శించగలిగితే నువ్వు ఎవరిని ద్వేషిస్తావు? సర్వం విష్ణుమయం జగత్. ఈ విశ్వమంతా ఏమిటో తెలిసినా? అందుకోసం శ్రీ విష్ణు సహస్రనామం పారాయణ ఇందులో చూడండి, విశ్వం విష్ణు అని వస్తుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అని దానికి పేరు. కానీ ఏమని వస్తుంది? మొట్టమొదటి స్టార్ట్ ఎక్కడ వస్తుంది? విశ్వం అనే పదం మొదలు వస్తుంది. విశ్వం తర్వాత నెక్స్ట్ ఏమొస్తుంది? విష్ణు. ఇగో ఇది అర్థం చేసుకోవాలి. ఈ చూస్తున్నటువంటి సకల దృశ్యమాన జగత్తు, చేతనాచేతనాత్మకమైనటువంటి సర్వ జగత్తు ఏదైతే ఉందో, ఈ జగత్తంతా కూడా నీ కనిపిస్తున్నది, చూస్తున్నది, నడుస్తున్నది, చేస్తున్నది, నువ్వు ఉన్నావు, నేను ఉన్నా, అన్ని చేస్తున్నావు, అన్ని చేస్తున్నావు. ఇదంతా కూడా ఏమిటో తెలుసా? ఇదంతా చూసేటప్పుడు మనం ఏ విధంగా చేస్తున్నాము? నువ్వు వేరు, నేను వేరు, అది వేరు, ఇది వేరు, ఇది అని మనం ఈ విధమైన భావనతో మనం వ్యవహారం నడుపుతున్నాం. ఇది తప్పు అని చెప్తున్నారు. దీనికి వెనక ఉండి నడిపిస్తున్నటువంటి వాడు సర్వేశ్వరుడు అయినటువంటి విష్ణువు. విష్ణువు అంటే అర్థం ఏమిటి? విషుల్ వ్యాప్తం అనే ధాతువు నుంచి వచ్చింది. సర్వే సర్వత్రా లోపట అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని చెప్పి లోపట బయట వ్యాపించి ఉన్న ఏకతత్వం విష్ణుతత్వం. విశ్వమంతా విష్ణువే, విశ్వమంతా విష్ణువే. విశ్వాల్లో అంతటా విష్ణువును దర్శించినటువంటి కలిగినటువంటి వాడు రంగరాజన్ మీద దాడి చేస్తాడా? రంగరాజన్ మీద ఎవరు దాడి చేయాలో చూడండి. అక్కడ రంగరాజన్ మీద కావచ్చు, లేకపోతే మరో వ్యక్తి కావచ్చు, మరో వ్యక్తి కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఎవరి మీదైనా కూడా వీడు వెళ్ళి దాడి చేశాడు, వాని ద్వేషిస్తున్నాడు, వాని దగ్గర నుంచి ఏదో తన స్వార్థపూరితంగా కావాలనుకుంటున్నాడు అనేటువంటి విషయం గనక వచ్చినట్టుంటే అక్కడ ఏం చేస్తున్నాడు? అక్కడ సర్వవ్యాపక తత్వమైనటువంటి ఏకతత్వమైనటువంటి ఏ మహావిష్ణువునైతే విశ్వానికంతటా బయట తా లోపట వ్యాపించున్నటువంటి ఆ విష్ణు తత్వాన్ని గుర్తెరగక స్వార్థపూర్వమైనటువంటి ఆలోచనతో తన అంతర్ అంతరంగాన్ని కలుషితం చేసుకొని దానివల్ల అక్కసు, ఈర్ష్య, అసూయ, అసమానత్వాలను దృష్టిలో పెట్టుకొని ఇవి బేస్ చేసుకొని అక్కడ అక్కడ ద్వేషిస్తున్నాడు. కామా ఎప్పుడైతే ఆ విశ్వం వేరు విష్ణువు వేరు ఏ ఈ అనేటువంటి భావన ఎప్పుడైతే ఏర్పడిందో ఈ దాడులు, ఈ అసమానత్వాలు, ఈ వ్యతిరేక దృష్టి ఇవి ఏర్పడతాయి. కాబట్టి విశ్వం విష్ణు, విశ్వమంతటికి ఏక కేంద్ర స్థానం శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఆ విష్ణువును, ఆ విష్ణువు అంటే మళ్ళీ పేరు పెట్టి ఫలానా పేరు అనుకోకండి, అంటే వ్యాపక తత్వమైనటువంటి వాడు, ఆ అంతటా వ్యాప్తి వ్యాప్తి చెందినటువంటి వాడు, విశ్వవ్యాపకుడైనటువంటి వాడు. ఇంతకుముందే మన ఒక గానం చేశారు, విశ్వవ్యాపక అని చెప్పిన జ్ఞానం చేశారే, అగో ఆ విశ్వవ్యాపక తత్వమైనటువంటి వాడు శ్రీ వెంకటేశ్వరుడు, శ్రీమన్నారాయణుడు, శ్రీ మహావిష్ణువు. వాణ్ణి గనక సేవించినట్టుంటే, వాణ్ణి వాణ్ణి గుర్తించగలిగినట్టుంటే నువ్వు ఎవరిని కూడా ద్వేషించవలసిన అవసరం లేదు, ఎవరిని ద్వేషించవు కూడా, నీ కలలో కూడా నువ్వు ఎవరిని ద్వేషించవు. ఆ తత్వం తెలుసుకోలేకనే ఈనాడు సమాజం లోపట ఎక్కడెక్కడ పెరిగిపోతున్నాయి. ఒకరిని ద్వేషించడము, ఒకరిని కాదనడము, ఒకడము నేను ఈ విధంగా ప్రవర్తిస్తున్నాను, నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు, నా ఆచారం ఇది, నీ ఆచారం ఇది, నువ్వు ఇలా ఉన్నావు, నేను ఇలా ఉన్నా, ఇక లేనిపోని అన్నా పుట్టుకొస్తున్నాయి. ఆ సందర్భంలోనే ఇక్కడ మనం ఇక్కడ ఎట్లా తయారైంది అని చెప్పంటే, ఇప్పుడు ఒక హిందూ మతంలో హిందూ మతం పైన ఇతర మతాల దాడి విషయం పక్కకు పెట్టండి, అదే విధంగా కాకుండా హిందూ మతం పైన అంతర్గతంగా హిందూ మతం పైన హిందువులే దాడి చేసుకునేటువంటి దుష్కర దుర్ ఒక దుర్మార్గమైనటువంటి కాఠిన్యం ఇక్కడ ఏర్పడింది. దానికి కారణభూతమే ఇప్పుడు కొనసాగినటువంటి రంగరాజన్ పైన దాడి. రంగరాజన్ పైన దాడి కాదు, ఇప్పుడు మన మన హిందూ ఫర్ ప్లూరాలిటీ అనేటువంటి ఈ సంస్థ ఏదైతే ఉందో ఇది కేవలం కేవలం రంగరాజన్ పైన దాడి జరిగిందనో మేము దాన్ని ఖండించడానికో కేవలం దాన్ని కాదు, రంగరాజన్ మీద దాడి జరిగింది, ఆ దాడిని ఎలా ఖండిస్తున్నాం. రంగరాజన్ పైన కాదు, ఇంకా ఎవరిపైన ఏ జీవి పైన సర్వభూత దయ అని చెప్పి అనేటువంటిది బేస్గా చేసుకుని ఏర్పరిచినటువంటి. కాబట్టి ఎవరి మీద ఇటువంటి అనుచితమైనటువంటి దాడిని నీకేదైనా ఆబ్జెక్షన్ ఉంటే వెళ్ళి అడుగు, వెళ్ళి చెప్పు, అడుగు, తెలుసుకో, నీ అనుమానాన్ని, నీ యొక్క ఇదేముంటుందో తెలుసుకొని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. కానీ ఈ విధంగా అనవసరంగా అమానుషంగా నువ్వేదో ఉద్దేశం పెట్టుకొని పైకి ఏదో పెట్టుకొని లోపల ఏదో పెట్టుకొని బయట పెట్టి నేను వారి మీద చేస్తా, ఇది చేస్తా, నేను ఈ రామరాజ్యం చేస్తా అని చెప్పి అనేటువంటి నువ్వు మొండి వాదన చేస్తూ ఉన్నట్టు ఇది ఎంతవరకు కరెక్ట్? రామరాజ్యంలో రాముడు ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? ఏం చెప్పాడు అంటే అక్కడ వచ్చినటువంటి రావణాసురుడికి శరణాగతి చేసి వాడు వస్తే అందరూ వద్దన్నారు, ఆయన పాటలో ఉన్నారు, వీడిని చేర్చుకోకూడదు, వీడు పరమ దుర్మార్గుడు, రావణుని తమ్ముడు, వీడు వచ్చాడు, వీడిని ఎలా చేర్చుకుంటావయ్యా రామయ్య, వీడిని మన పార్టీలో చేర్చుకోవడానికి వీల్లేదన్నారు. వీల్లేదంటే అప్పుడు అన్నాడు స్వామి, అన్నాడు, అందరు ఎవరైతే ఎవరైతే సుగ్రీవ హనుమ ఇంకా మిగతా వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఎవరు వద్దన్నారో వాళ్ళ చేతనే ఒప్పించి వాళ్ళ చేత వాళ్ళకు నచ్చజెప్పి అంటాడు, మిత్రభావేన సంప్రాప్తం నత్యజేయం కథంచన దోషో యద్యపి తస్య స్యాత్ సతామేతదర్హితం. అరే ఏమంటున్నావురా, వాడు రావణుని కుమార్ తమ్ముడు, వాడిని చేర్చుకోకూడదు అంటే దోషో మిత్రభావేన సంప్రాప్తం, మిత్రభావంతోని మైత్రీభావంతోని నా దగ్గరికి వచ్చి చేతులు కట్టుకొని నా దగ్గరికి వచ్చి ప్రయత్నిస్తున్నాడు, నా దగ్గరకు వచ్చి శరణు వేడుతున్నాడు. అటువంటి వాణ్ణి నత్యజేయం కథంచన, నేను ఎల్లప్పటి ఎప్పుడు కూడా విడిచిపెట్టను, వాణ్ణి చేర్చుకునే తీరుతాను నా పార్టీలో అని చెప్పి అనడం మాత్రం కదా. ఆ సందర్భంలో అద్భుతమైనటువంటి దీన్ని శ్రీరామచంద్ర శ్లోకము, చర్మ శ్లోకము అంటారు. అది ఇప్పుడు అవసరం మనకందరికి. ఏమిటి అంటే సక్రదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతత్వ్రతం మమ అంటాడు మన రామచంద్రుడు. ఆ రాముడయ్యా మా రాముడు, నీ రాముడు ఎక్కడో ఎందుకు చస్తావా ఇస్తావా అని చెప్పి అనేటువంటి వాడు కాదు మా రాముడు. మా రాముడు అన్నది ఈ మాట. ఏమన్నాడు? సరే సకృదే ఎవడైతే ఒక్కసారి మాత్రమే చేతులు జోడించి నీవాడను వచ్చినటువంటి వాడు ప్రపన్నుడై శరణాగతి చేసి నన్ను నమ్ముకొని నన్ను శరణాగతి చేయడానికి వచ్చినటువంటి వాణ్ణి సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి, నేను నీవాడిని అని వచ్చినటువంటి వాడు కాదు కదా ఆ విభీషణుడు. అటువంటి వాడిని ఏం చేస్తాను అంటున్నాడు. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూత్. అట్లా వచ్చినటువంటి వాడు వీడు విభీషణుడు. వీనికి మాత్రమే కాదు, ఇట్లా వచ్చినటువంటి వాళ్ళకందరికీ సర్వభూతములు అన్నాడు. సర్వభూతములు అంటే అర్థం ఏమిటంటే, ఇంతకుముందు ఎవరో పెద్ద మనుషులు చెప్పారు, భూతములు అంటే దయ్యాలు భూతాలు కాదు, మన జీవరాశి అంతా కూడా. ఈ జీవులంతా ఎవరైనా సరే, ఎవరైతే రామ అని ఒకసారి చేతులు జోడించి నా దగ్గరికి వస్తే చాలయ్యా, ఆ నేను వాణ్ణి అట్లా వచ్చినటువంటి వాణ్ణి ఎవరినైనా సరే వాణ్ణి రక్షించి తీరుతాను, వాణ్ణి రక్షించడమే నా కర్తవ్యం ఆయన చెప్పినటువంటి రామరాజ్యము అది. రామ రామ అనుకుంటూ రాముని తలుస్తూ ఉండేటువంటి రామరాజ్యము. ఆ రామరాజ్యంలో ఎటువంటి విద్వేషాలకు, ఎటువంటి ఈ కోపతాపాలకు, అసమానతలకు తావులేనటువంటి దివ్యమైనటువంటి భోగ్యమైనటువంటి ఒక సామ్రాజ్యము. అటువంటి రామరాజ్య స్థాపన నీ వంటి దుర్మార్గుడు, నీచుడు, కుటిలుడు ఎలా చేయగలుగుతాడు? ఏం మాట్లాడుతున్నారు? కాబట్టి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పని చేసినటువంటి ఈ ఇటువంటి దాన్ని అందరము ఖండించాల్సిందే. అది నీ మతంలోంచి, నీ మతం పైన కానీ, పక్కవాడి మతం కావచ్చు, ఏ మతం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎక్కడైనా కూడా ఇటువంటి విద్వేషాలకు, విభేదాలకు, ఇటువంటి ఘర్షణలకు తావు లేనటువంటి ఉత్తమమైనటువంటి ఉద్దేశంతో రమణమూర్తి గారు ఈ సభ ఏర్పాటు చేశారు. అందుకోసం మరి ఏమిటయ్యా తెల్లాలేచి ఈ వేద మంత్రాలు పఠించి వేద మంత్రాలు చెప్పగానే శాంతి పాఠాలు వల్లించగానే అవుతుందా అని చెప్పి అనుకున్నారు. ఆ శాంతి పాఠములకు వెంటకుండేటువంటి ఉద్దేశం ఏమిటో తెలిసినా ఇక్కడ రాశారు చూడండి. ఆ మన సభకి చక్కగా తీర్చిదిద్దినట్టుగా ఉంది. ఆ వ్యతిరేకంగా అని పేరు పెట్టడం మాత్రమే కదా, వేదనాదం అంటే వేదంలో చెప్పినటువంటి ఆ శబ్దనాదం, శబ్దం ఏదైతే ఉందో అదంతా దాని యొక్క తాత్పర్యం ఏమిటి, దాని యొక్క తాత్పర్యం శాంతి. అందుకోసమే హరి ఓం శాంతి శాంతి శాంతి. ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక మూడు విధములైన త్రివిధ తాపములను తీర్చేటువంటి ఉత్తమమైనటువంటి మంత్రం వేద మంత్రం. దాని యొక్క తాత్పర్యం శాంతి శాంతి శాంతి.
మరి ఎక్కడ శాంతి ఉన్నది? ఇక్కడ తెల్లారు లేస్తే నాకు భయం, ఏం చేయను, ఎక్కడ పోతే ఏం ఏం ముంచుకో వస్తుందేమో అని చెప్పని అటువంటి భయరహితమైనటువంటి అభయం సర్వభూతేభ్యో అని రామచంద్రమూర్తి ఇచ్చినట్టుగా అటువంటి దివ్యమైనటువంటి ఒక సమాజాన్ని తీసుకురావడానికి క్రాంతదర్శులు, అందుకోసమే వారిని క్రాంతదర్శులు కాబట్టి ఇటువంటి సభ ఏర్పాటు చేశారు. నిర్వ్యాజంగా, నిరపేక్షంగా, ఖ్యాతి లాభ నిరపేక్షకులు అంటారు అటువంటి వారిని. అంటే దీనివల్ల మాకేదో గొప్ప ఖ్యాతి రావాలని కానీ ఏదో డబ్బు రావాలని కానీ ఆశ లేకుండా ఖ్యాతి లాభ నిరపేక్షంగా ఇంత వ్యవస్థ ఒంటి చేత్తో నడిపిస్తున్నారండి మహానుభావులు. అటువంటి దివ్యమైనటువంటి ఈ వేదనాదం శాంతివాదం ఈ సభలో మనం దివ్యమైనటువంటి ఆ వేదనాదాన్ని విన్నాం. ఆ వేదనాద తాత్పర్యం ఏమిటో కూడా చెప్పారు. శాంతి, ఓం శాంతి శాంతి శాంతి, శాంతి సమానత్వము, ఘర్షణ లేకుండుట అనేటువంటి దాన్ని పెంపొందించుకోవడం. అందుకే ఆలవాలమైనటువంటిది ఇటువంటి ఈ సమాజం. ఇటువంటి సమాజంలో అటువంటి వాడు వాడు హిందూ కాదు, వాడి వాడిని హిందూ అనడం కాదు, హిందూ అది ఇది అనడం కాదు, అసలు మనిషే కాదు, వాడు ఒక సృష్టిలో ఒకడు లెక్కించదగినటువంటి వాడు కాదు అనే ఉద్దేశం. కాబట్టి అటువంటి వాడు ఇంకో ఈ సందర్భంలో నేను ఒక చిన్న విషయం చెబుతాను. పోయినందుకు ఒక ఈ రంగరాజన్ గారి దాని మీద వస్తున్నటువంటి దానిపైన సరే వీరికి సపోర్ట్ చేస్తూ వీరిని వీర రాఘవరెడ్డి గారిని సపోర్ట్ చేస్తూ వచ్చే బోర్డని అవి కూడా ఉన్నాయి. అందులో చూస్తూ ఒకటే నాకు విచిత్రంగా అనిపించింది. ఏమిటి అంటే మన హిందువులలో ఉండేటువంటి ఒక వర్గం వాళ్ళు మొన్న ఇప్పుడు రంగరాజన్ అర్చకుల పైన ఎలా దాడి జరిగిందో భద్రాచలం అర్చకుల పైన దాడి జరిగింది ఒక ఒక సందర్భంలో చెప్తాను అది సూక్ష్మంగా. అక్కడ ఎట్లా జరిగింది అని చెప్పంటే ఇక్కడ ఉన్నటువంటిది కేవలం విష్ణువు యొక్క పూర్ణమైన అవతారము నారాయణుడు, రాముడు మాత్రమే. కాబట్టి ఆ రామ ఇక్కడ రామునికి పేరట చెప్పకుండా రాముని యొక్క ఇది కాకుండా రామ కళ్యాణం పేరట లక్ష్మీనారాయణ కళ్యాణం చేస్తున్నారు, ఆ గోత్ర పరువులు చెప్తున్నారు అని చెప్పని ఆయన పైన ధ్వజం ఎత్తారు కొంతమంది వైష్ణవ సంప్రదాయ వ్యతిరేకులైనటువంటి స్మార్త సంప్రదాయానికి అద్వైత సంప్రదాయానికి చెందినటువంటి కొంతమంది వారు. అయితే దాడి చేసినప్పుడు అక్కడ జరిగింది ఏమిటి అంటే అక్కడ కాదు, ఇక్కడ మొదటి నుంచి కూడా ఆ రామనారాయణ శబ్దం ఆయనకు ఉపయోగిస్తున్నారు. ఆయనకు వాడేటువంటిది కూడా ఇతర క్షేత్రాలలో కాకుండా ఇక్కడ మాత్రం సాంప్రదాయ పరంగా శ్రీ వైష్ణవ సంప్రదాయం పరంగా అనాది నుంచి అక్కడ ఉండేటువంటి అర్చకులంతా కూడా ఈ వైష్ణవ సంబంధించినటువంటి ఆ లక్ష్మీనారాయణ గోత్ర పరులే అనుసంధానం చేస్తున్నారని చెప్పి ఊరుకున్నారు. అయితే దాన్ని సహించకుండా కొంతమంది స్మార్త సంప్రదాయానికి చెందినటువంటి వాళ్ళు కొంతమంది వాళ్ళు వాళ్ళపైన దాడి చేశారు. దాడి చేసి వాళ్ళని ఇది చేస్తాం అది చేస్తాం బెదిరించారు. కానీ అదేమి కుదరలేదు. కానీ అది అలాగే అలా కుదిరినప్పుడు ఇప్పుడు ఈ రంగరాజన్ పైన దాడి జరిగితే కొంతమంది మూర్ఖ శిఖామణులు, మాలో ఉండేటువంటి మూర్ఖ శిఖామణులు అంటున్నాను నేను, కాబట్టి వాళ్ళు ఏమని పెట్టారంటే ఇప్పుడు రంగరాజన్ పైన దాడి చేసింది ఆ చేసినటువంటి వీరరాఘవరెడ్డి వెనక ఆ వైష్ణవ వ్యతిరేక సంప్రదాయ వ్యతిరేకులైనటువంటి ఆ స్మార్తులు, తర్వాత అద్వైతుల యొక్క హస్తం ఉన్నది. ఏదో ముస్లిం వాడి హస్తం ఉన్నది, వీడి హస్తం ఉన్నది, ఆ హస్తం కాదు. ఏ హస్తం ఉన్నది అంటున్నారు? ఈ అద్వైతుల స్మార్తుల యొక్క హస్తం ఉన్నది అన్నారు. ఓరి పిచ్చి వాళ్ళారా, ఇదెక్క మూర్ఖమైన మార్గం రా, ఇది కాదురా నాయన. అక్కడ ఆ వాళ్ళ హస్తము లేదు, ఆ ఆ మతాల యొక్క ఇటు వీణి హస్త ఈ ఈ సంప్రదాయంలో ఈ సంప్రదాయ భేదం నుంచి ఆ స్మార్తుల శైవుల యొక్క హస్తం లేదు. వాడి యొక్క మూర్ఖత్వం, వాడి యొక్క సొంత బుద్ధిలో పుట్టినటువంటి ఒక ఆలోచన, దానివల్ల కొంత ప్రేరేపణ జరిగి కొంతమంది వాడి అనుయాయులు ఏర్పరచుకొని చేసిన దాడి ఇది భావ్యం కాదు. కాబట్టి వాడు చేసిన దాడిని నిర్ద్వంద్వంగా ఎవడైనా, వాడు స్మార్తుడైనా, శైవుడైనా, వైష్ణవుడైనా, మరెవడైనా ఖండించవలసిన అవసరమైంది. ఇంతవరకు ఏది అసలు భగవంతుడు కూడా ఒప్పుకోనటువంటి మన అజ్ఞేయవాదం అనేటువంటి వాదంలో ఉండేటువంటి స్వామి అటువంటి వారే దాన్ని ద్వేషించి దాన్ని ఖండిస్తుంటే మీకేం పుట్టింది, అక్కడ ఆయన హస్తం కింద వీళ్ళ హస్తం ఉన్నది ఏం చెప్పని అంటారు అని మేము పోస్ట్ పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఇందులో మాకు సంపూర్ణంగా ఒకటి మాట చెప్తున్నాను, సంపూర్ణంగా ఇప్పుడు మా రామ రమణమూర్తి గారు చెప్పిన ఎవ్రీ విషయం అగ్రీడ్ అని చెప్పని మాకేమి లేదు. అందులో మాకు ఉండేటువంటి విభేదాలు ఉన్నాయి. అదే చెప్పారు, ఇదంతా విభేదాలకు తో కూడినటువంటి నిలయమే, దాంట్లో నీది నువ్వు గౌరవించు. అందుకోసమే ఇప్పుడు సమతా కుంభ అనేటువంటి ఉత్సవాలు జరుగుతున్నాయి. అది రామానుజుల వారి యొక్క సమతామూర్తి ఉత్సవాలు. తర్వాత రామ రామానుజుల వారిని సమతామూర్తి అని ఈనాడు ఏదైతే అంటున్నామో కుల వివక్ష ఇది అంటున్నామో తీవ్రంగా ఉండే వెయ్యి సంవత్సరాలకు పూర్వమే భగవద్ రామానుజులు ఆ శూద్రాది జాతికంతా కూడా మంత్రోపదేశం చేసి వాళ్ళను పరమ వైష్ణవులను చేసి ఆలయంలోకి రప్పించినటువంటి మహానుభావులు, ఆలయ ప్రవేశం కలిగించినటువంటి వారు ఆయన సమతామూర్తి కాదా? కాబట్టి అటువంటి సమతామూర్తి యొక్క విగ్రహాన్ని స్థాపించి సమతాకుము చేస్తున్నారు. కనుక ఈ సంప్రదాయంలో కూడా, ఏత సంప్రదాయంలో, శ్రీ వైష్ణవ సంప్రదాయంలో, రామానుజ సంప్రదాయంలో ఆ విశిష్టాద్వైత సిద్ధాంత పరంగా హై లెవెల్కు అంటే హై పీక్ పోయినటువంటి, మళ్ళీ కింద కింద ఎవడో ఎవడో చేస్తున్నాడని చెప్పని దాన్ని పట్టుకొని నన్ను ప్రశ్నించకండి. కాబట్టి హై లెవెల్లో అసలు రామాను సంప్రదాయం, శరణాగతి సంప్రదాయం, పరమ అనుష్ఠాన సంప్రదాయం, ఆ భాగవత సంప్రదాయం కింద తీసుకున్నటువంటి సంప్రదాయంలో కేవలము నీ యొక్క భాగవతోత్తముల యొక్క ఆశ్రమ వర్ణము, ఆశ్రమము, ఆచారము వాటిని లెక్క చేయకూడదు. వాడు శ్రీ వాడు విష్ణువును అంగీకరించినాడా లేదా, ప్రపన్నుడా కాదా, అదొకటి మాత్రమే చూడమన్నారు. కాబట్టి ఆ విధంగా ఆనాడు ఇటువంటి భేదాలకు తాస్ ఆస్కారం ఇవ్వకుండా వారందరినీ పరమ వైష్ణవులుగా, పరమ భాగవతులుగా తీర్చిదిద్దినటువంటి మహనీయులు ఈ సంప్రదాయంలో అటువంటి వివక్షకు తావే లేదు అనేటువంటి విషయాన్ని సంపూర్ణంగా చెబుతూ తర్వాత ఈ అవకాశం ఇచ్చినటువంటి మా రమణమూర్తి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీమన్నారాయణ.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.